హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు నేనైతే దోసకాయ కోడిగుడ్డు అయితే వండాను. కర్రీ అయితే మీకు చూపిస్తాను చూడండి. అలాగే నిన్న వీడియోలో పెద్ద బాబుకి అయితే బుక్స్ ఇచ్చారని చెప్పాను కదండి. ఈరోజు అయితే చిన్న బాబుకి కూడా బుక్స్ అయితే ఇచ్చారనమాట. చూపిస్తాను. బుక్స్ ఇంకా బ్యాగు ఇంకా యూనిఫామ్ బెల్ట్ అయితే ఇచ్చారు. అవి కూడా మీకు చూపిస్తాను. హాయ్ అండి, ఈరోజు నేనైతే దోసకాయ కోడిగుడ్డు అయితే వండబోతున్నానండి. ఇదిగోండి, అయితే వేయించేసాను. గుడ్లు ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అండి, కొన్ని ఆవాలు అయితే వేస్తున్నాం. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఇప్పుడు అయితే ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు అయితే వేస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయిన ఇప్పుడు టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు కూడా అయితే వేసేస్తున్నాను.
దోసకాయ ముక్కలు కూడా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి, పసుపు అయితే వేసుకున్నాం కదా, సాల్ట్, కారం అయితే వేస్తాం. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేద్దామండి. సరిపోతుంది అదైతే. ఇప్పుడైతే కోడిగుడ్లు కూడా వేసేసుకుని కూర అయితే ఉడకనిద్దామండి. ఇదిగోండి, చూసారా, కూర అయితే అయిపోయింది. ఇంకా దించేసుకోవడమే. దోసకాయ కోడిగుడ్డు కూర అయితే ఉందనమాట. ఇదిగోండి, జనరల్ సైన్స్ అంట, సామాన్య శాస్త్రం.
తెలుగు.
ఇది తెలుగు లాంగ్వేజ్, ఇంగ్లీష్, తెలుగు. ఇది సోషల్.
సోషల్.
సోషల్ స్టూడియోస్, సాంఘిక శాస్త్రం.
మ్యాథ్స్.
ఇదేమో మ్యాథ్సా?
నాకు మ్యాథ్స్.
కాదు, non languages, maths, science, social మూడు కలిపండి. Non languages, maths, science, social మూడు కలిపి అనమాట. అదిగోండి. ఇంక ఇదైతే మ్యాథ్స్, గణిత శాస్త్రం. ఇదైతే మ్యాథ్స్ బుక్ అనమాట, టెక్స్ట్ బుక్లు ఇవి. ఇంక ఇదైతే తెలుగు, హిందీ, ఇంగ్లీషు కలిపి ఇచ్చారనమాట. మూడు కలిపి ఒక బుక్కే.
తెలుగు,
ఇదిగోండి, ఇవైతే తెలుగు ఫస్ట్, ఇంకా రెండోది అయితే హిందీ అనమాట. ఇంకా మూడోది వచ్చి సబ్జెక్ట్ వచ్చి ఇంగ్లీషు.
ఇంగ్లీషు,
అంటే మూడు కలిపి ఇచ్చారు. ఎక్కువ బుక్స్ ఇస్తా దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఉంటాయి. కాకపోతే ఇలా ఇవ్వడం చాలా బాగుంది. మన చంద్రబాబు నాయుడు గారు అయితే మార్చారండి, బాగుంది అయితే. ఇలాగైతే బుక్స్ నోట్స్లు అయితే ఇచ్చారు.
వైట్,
వైట్స్ వచ్చేసి 3 బుక్స్ అయితే ఇచ్చారు. వైట్స్
ఇంకో వైట్. ఇదైతే మ్యాథ్స్కే.
చెక్ రూల్స్ ఏంటంటారు ఇట్లనే. ఇవి కూడా 3 బుక్స్ అయితే, మూడా రెండా,
4,
ఇవైతే 4 ఇచ్చారు.
ఇది ఒకటి
అది హిందీకి సంబంధించింది అనుకుంటా, ఇది హిందీకి సంబంధించింది.
హిందీ.
చూసారు కదా. ఏ బ్యాగ్ యూనిఫామే,
ఇదిగో
యూనిఫామ్
యూనిఫామ్ బ్యాగ్ ఉంది. ఇదిగో బెల్ట్.
బెల్ట్ సేమ్ నిన్న చిన్నోడికి అయితే ఎలా ఇచ్చారో బెల్ట్.
నెంబర్ ఎంత అమ్మది?
ఇంకా నిన్న చూపించాను కదండి బుక్స్ మీద. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర యూనిఫామ్ బట్టల మీద కూడా అయితే అలానే ఉంది. ఇదిగోండి యూనిఫామ్ ఇది. Free distributions, not for sale, free distribution. ఇదిగోండి సేమ్ చిన్నోడికి కూడా యూనిఫామ్ ఒకటే.
కానీ యూనిఫామ్ బాగుంది అమ్మ కలరు.
ఈ ఫ్యాంట్స్ అండి ఇవి. ఇంకా మిషన్ కాడ అయితే ఇవ్వాలి, పట్టుకోము. ఇవి వచ్చేసి షర్ట్స్ అన్నమాట.
గర్ల్స్ గర్ల్స్ పెద్ద ఉన్నారు కదా,
గర్ల్స్కి కూడా సేమ్ ఇంతే కదా. గర్ల్స్కి ఏమో ఇది టాపు, ఇది ప్యాంటు, సేమ్ ఇదే మళ్ళీ చున్నీ కదా గర్ల్స్కి
ఎదురేసుకొచ్చారండి.
కుట్టించేసుకున్నారు. యూనిఫామ్ కూడా అసలు చాలా బాగున్నాయండి. బ్యాగ్ కూడా మంచిది ఇచ్చారు. బ్యాగ్ కూడా చాలా బాగుంది, మంచిది ఇచ్చారు అన్నమాట. ఎక్కువ బుక్స్ పడతాయి, చాలా బాగుందండి.